టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్ అవ్వాలని అనుకుంటున్నట్లు బీసీసీఐకి కోహ్లీ చెప్పాడనే వార్త కలకలం రేపుతోంది. ఇంగ్లాండ్తో సిరీస్ నేపథ్యంలో అతన్ని కొనసాగేలా ఒప్పించేందుకు బీసీసీఐ రంగంలోకి దిగింది. ఇదిలా ఉంటే పలువురు మాజీ క్రికెటర్లు ఈ వార్తలపై స్పందిస్తున్నారు. వెస్టిండీస్ దిగ్గజం బ్రియాన్ లారా విరాట్ కోహ్లీ టెస్ట్ మ్యాచ్ల నుంచి రిటైర్ కాకూడదని పేర్కొంటూ ఒక పోస్ట్ చేశాడు. టెస్ట్ క్రికెట్ కు విరాట్ కోహ్లీ అవసరం ఇంకా ఉందన్నాడు. విరాట్ రిటైర్మెంట్ ఆలోచన నుంచి బయటకు వస్తాడని, కోహ్లీ టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్ అవ్వడని చెప్పుకొచ్చాడు. విరాట్ మిగిలిన టెస్ట్ కెరియర్ అంతా అరవై సగటు కంటే ఎక్కువగా ఉంటుందని బ్రియాన్ లారా విశ్వాసం వ్యక్తం చేశాడు. విరాట్ తన నిర్ణయాన్ని మార్చుకోవాలని బ్రియాన్ లారా కోరాడు. మరోవైపు తన నిర్ణయాన్ని మార్చుకోవాలని విరాట్ కోహ్లీని బీసీసీఐ కూడా అభ్యర్థించింది. కనీసం ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్లోనైనా ఆడాలని కోహ్లీని రిక్వెస్ట్ చేసినట్లు తెలిసింది. దీనిపై కోహ్లీ ఇంకా ఎలాంటి నిర్ణయం ప్రకటించలేదని సమాచారం. నిజానికి కోహ్లీ మరో రెండేళ్ల పాటు టెస్ట్ మ్యాచ్లు ఆడతాడని అంచనాలు ఉన్నాయి. విరాట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు వరకు జరిగే ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ సిరీస్లో పూర్తిగా పాల్గొంటాడని, టెస్ట్ మ్యాచ్లలో పదివేల పరుగుల మైలురాయిని చేరుకుంటాడనే అంచనాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు హఠాత్తుగా ఇలా టెస్ట్ ఫార్మాట్ కు గుడ్ బై చెప్పాలని అతను నిర్ణయించుకోవడం చాలా మందికి షాక్ ఇచ్చింది. ఫామ్ లో లేకున్నా ఫిట్నెస్ పరంగా కోహ్లీకి ఎటువంటి ఇబ్బందులు లేవు. అయినా కూడా విరాట్ టెస్ట్ లో నుంచి తప్పుకోవాలని అనుకోవడం ఆశ్చర్యపరుస్తోంది. జూన్లో టీమిండియా ఇంగ్లాండ్లో పర్యటించనుంది. రెండు జట్ల మధ్య ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఆడనుంది. అటువంటి పరిస్థితిలో ఈ సిరీస్ కు ముందు విరాట్ కోహ్లీ కూడా టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్ అయితే టీమిండియాకు పెద్ద దెబ్బ తగిలినట్లే. కాగా విరాట్ కోహ్లీ ఇప్పటి వరకు నూట ఇరవై మూడు టెస్ట్ మ్యాచ్లు ఆడి నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు సగటుతో తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు చేశాడు. దీనిలో ముప్పై సెంచరీలు, ముప్పై ఒక్క హాఫ్ సెంచరీలు, ఏడు డబుల్ సెంచరీలు ఉన్నాయి.